ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డి వి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్య అంశాలు. మహిళలు, యువత, పేదలు, రైతులు అభ్యున్నతితోనే వికసిత్ భారత్ లక్ష్యాన్ని సాధించగలమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. అభివృద్ధి చెందుతున్న ద్వితీయ శ్రేణి నగరాల్లో గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్ జీసీసీలను ప్రోత్సహిస్తామని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. పరిశుభ్రతను ప్రతి ఒక్కరి జీవితంలో భాగం చేసుకోవాలని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు కోరారు. వార్తల వివరాలు. మహిళలు, యువత, పేదలు, రైతుల అభ్యున్నతితోనే వికసిత్ భారత్ లక్ష్యాన్ని సాధించగలమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. మధ్యప్రదేశ్లోని దార్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ప్రధానమంత్రి స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్తో పాటు 8వ రాష్ట్రీయ పోషణ్ మహా కార్యక్రమాలను ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలోని 140 కోట్ల మంది భారతీయులు అభివృద్ధి పదంలో సాగాలన్నదే ప్రభుత్వ సంకల్పమన్నారు. స్వస్థ నారీ సశక్త పరివార్ అభియాన్ కింద నిర్వహిస్తున్న ఆరోగ్య శిబిరాలను మహిళలు ఉపయోగించుకోవాలని ప్రధానమంత్రి కోరారు. భారతీయులు స్వదేశీ వస్తువులను కొనుగోలు చేయాలని పిలుపునిచ్చారు. సెప్టెంబర్ 17వ తేదీన నిజాం పాలన నుంచి హైదరాబాద్కు విమోచనం కలిగిందని ఆయన గుర్తు చేశారు. దేశ ఐక్యత కోసం సైనికులు అనేక త్యాగాలు చేశారని ప్రధానమంత్రి పేర్కొంటూ,
हमारी माताएं, बहनें, हमारी नारी शक्ति राष्ट्र की प्रगति का मुख्य आधार है। अगर मां ठीक रहती है तो पूरा घर ठीक रहता है। हमारा मकसद है एक भी महिला जानकारी या संसाधनों के अभाव में गंभीर बीमारी का शिकार न हो। स्वस्थ नारी सशक्त परिवार, ये अभियान माताओं बहनों को समर्पित है, उन्हीं के उज्जवल भविष्य के लिए।
అభివృద్ధి చెందుతున్న ద్వితీయ శ్రేణి నగరాల్లో గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్ జీసీసీలను ప్రోత్సహిస్తామని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. విశాఖపట్నంలో ఈరోజు జరిగిన CII global capability centre business సమ్మిట్కు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో కలిసి ఆమె హాజరయ్యారు. ఈ సందర్భంగా సిఐఐ నివేదికను విడుదల చేశారు. అనంతరం నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ జీసీసీల ఏర్పాటు విషయంలో వివిధ రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం మార్గనిర్దేశం చేస్తుందన్నారు. ఆయా రాష్ట్రాలు పెట్టుబడులను ఆకర్షించడానికి అవసరమైన విధంగా దిశానిర్దేశం చేస్తుందని తెలిపారు. సమగ్ర ప్రాంతీయ అభివృద్ధితో పాటు ఉపాధి అవకాశాలను పెంచడం, నూతన ఆవిష్కరణలకు ప్రోత్సాహం అందిస్తుందని చెప్పారు. ఈ ప్రయత్నంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలతో కలిసి ముందుకు సాగేందుకు సిద్ధంగా ఉందని నిర్మలా సీతారామన్ వివరిస్తూ,
The next generation GST reforms also benefits the GCC and IT-enabled services by easing compliance, releasing working capital which otherwise gets locked up, and reducing disputes. According to NASSCOM, the reforms bolster India's tech industry export engine while reinforcing the momentum towards greater ease of doing business.
Operation Sindoor ఇంకా ముగియలేదని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. భారత్ తన స్వీయ రక్షణ కోసం తగిన చర్యలు తీసుకుంటుందని తెలిపారు. భారత్ జోలికి వస్తే ఏమి జరుగుతున్నదన్నది ఆపరేషన్ సింధూర్తో చూపించామని ఆయన గుర్తు చేశారు. దేశ రక్షణ విషయంలో ఎవరికీ భయపడే ప్రసక్తి లేదని స్పష్టం చేశారు. తెలంగాణ రాష్ట్రంలోని సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్స్లో ఈరోజు నిర్వహించిన తెలంగాణ విమోచన దినోత్సవ వేడుకల్లో రాజ్నాథ్ సింగ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 1947లో భారతదేశం స్వాతంత్ర్యం పొందిన సమయంలో వివిధ రాజ్యాలు ఉండేవన్నారు. దేశ తొలి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ అఖండ భారత్ ఐక్యత కోసం ప్రయత్నం చేశారని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలతో భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల్లో 4వ స్థానంలో నిలిచిందని, త్వరలోనే 3వ స్థానానికి చేరుకుంటుందని రక్షణ మంత్రి ఆశాభావం వ్యక్తం చేశారు. పరిశుభ్రతను ప్రతి ఒక్కరి జీవితంలో భాగం చేసుకోవాలని కేంద్ర మైనారిటీ సంక్షేమం, పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు కోరారు. కేంద్ర మైనారిటీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఈ రోజు నుండి అక్టోబర్ 2వ తేదీ గాంధీ జయంతి వరకు కొనసాగే స్వచ్ఛతా హీ సేవ ప్రచారం 2025ను నిర్వహించింది. ఈ ప్రచారాన్ని ఢిల్లీలోని గురుద్వారా బంగ్లా సాహిబ్ సమీపంలో కేంద్ర మంత్రి ప్రారంభించి స్వచ్ఛతా ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పరిసరాలతో పాటు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచాలని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం స్వచ్ఛ భారత్ మిషన్ ప్రారంభించినప్పటి నుండి ప్రజల్లో పరిశుభ్రత గురించి అవగాహన ఏర్పడిందన్నారు. దానిని మరింతగా కొనసాగించాలని అభిప్రాయపడ్డారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. న్యూఢిల్లీలో జరుగుతున్న సేవా పక్వాడాలో భాగంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈరోజు ఢిల్లీలో 1600 కోట్ల రూపాయల విలువైన వివిధ అభివృద్ధి ప్రాజెక్టులను ప్రారంభించి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా స్థానిక త్యాగరాజ్ స్టేడియంలో జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో గత 11 సంవత్సరాలుగా దేశం సురక్షితంగా ఉందని చెప్పారు. అదేవిధంగా ఆర్థిక వ్యవస్థ బలోపేతమైందని, అభివృద్ధి పేదలకు చేరిందన్నారు. కేంద్ర ప్రభుత్వం 60 కోట్ల మందికి మౌలిక సౌకర్యాలు కల్పించిందని, 25 కోట్ల మందిని పేదరికం నుండి బయటకు తీసుకువచ్చిందని అమిత్ షా వివరించారు. దేశంలో గత 11 సంవత్సరాలుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం అనేక రంగాలలో విశేష అభివృద్ధి సాధిస్తోంది. ముఖ్యంగా సుపరిపాలనకు పెద్దపీట వేస్తూ చేపడుతున్న వివిధ కార్యక్రమాలు దేశాన్ని ప్రగతి పథంలో నడిపిస్తున్నాయి. సేవా పర్వ్ పేరుతో ఆకాశవాణి విశాఖపట్నం ప్రాంతీయ వార్తా విభాగం ప్రత్యేక కథనాలను అందిస్తోంది. ఇందులో భాగంగా ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ ప్రస్థానంపై పలు రంగాలకు చెందిన ప్రముఖుల స్పందనను ఇప్పుడు తెలుసుకుందాం.
సాధారణ జీవితం నుండి ప్రపంచంలో అత్యంత ప్రభావవంతమైన రాజకీయ నాయకునిగా నరేంద్ర మోదీ ఎదిగిన తీరు స్ఫూర్తిదాయకం. భారత ప్రధానమంత్రిగా ఆయన నాయకత్వం ఎన్నో ప్రశంసలు అందుకుంది. భారతదేశంతో పాటు ప్రపంచంపై ఆయన చూపిన ప్రభావం అసాధారణమైంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని భారత విదేశాంగ విధానం కూడా బలహీన వర్గాల ప్రయోజనాలను సైతం దృష్టిలో పెట్టుకునే ఉంటుందని పాలసీ థింక్ ట్యాంక్ ఆర్ఐఎస్ రాయబారి డాక్టర్ మోహన్ కుమార్ అభిప్రాయం వ్యక్తం చేస్తూ,
The foreign policy that the Prime Minister of India has conducted during his tenure has been remarkable. It has seen an increase in the standing of the country the world over. He has practiced diaspora diplomacy.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అనుసరిస్తున్న పరిపాలనా విధానాలు ప్రజా కేంద్రీకృతంగా ఉంటాయని టాటా గ్రూప్ సంస్థల చైర్మన్ ఎన్ చంద్రశేఖరన్ ఒక సందర్భంలో ప్రశంసించారు.
The most striking thing in the very first meeting was his ability to listen. He was completely in the present. He was not distracted.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాలనా ప్రభావాన్ని ఇటువంటి అంశాలు సంగ్రహంగా చెబుతున్నాయి. ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ ప్రయాణం రాజకీయాలకు మించి భారతదేశ భవిష్యత్తు కోసం ఒక దార్శనికతను తెలియజేస్తుంది.
చండీగఢ్లోని ములాన్పూర్ వేదికగా భారత్ ఆస్ట్రేలియా మహిళా జట్ల మధ్య జరుగుతున్న రెండవ వన్డే మ్యాచ్లో తొలుత టాస్ గెలిచిన ఆస్ట్రేలియా బౌలింగ్ ఎంచుకుంది. దీంతో తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ ఆస్ట్రేలియాకు 292 పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. అనంతరం బ్యాటింగ్ దిగిన ఆస్ట్రేలియా 40 ఓవర్లు పూర్తయ్యేసరికి 9 వికెట్లు నష్టపోయి 189 పరుగులు చేసింది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు వరుసగా రెండవ రోజు లాభాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం 82,380 పాయింట్ల వద్ద లాభాల్లో ప్రారంభమై చివరకు 313 పాయింట్ల లాభంతో 82,693 వద్ద స్థిరపడింది. నిఫ్టీ 91 పాయింట్ల లాభంతో 25,330 వద్ద ముగిసింది. డాలర్తో రూపాయి మారకం విలువ 87 రూపాయల 84 పైసలుగా ఉంది. భారత వాతావరణ శాఖ రానున్న 5 రోజుల్లో తూర్పు భారతదేశం తూర్పు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేసింది. వాతావరణ శాఖ అధికారి శశికాంత్ మిశ్రా ఆ వివరాలను తెలియజేస్తూ రాబోయే 5 రోజుల పాటు కర్ణాటక, తెలంగాణ, కేరళ రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొన్నారు. అదే సమయంలో కోస్తాంధ్రప్రదేశ్, యానాం, రాయలసీమలో బలమైన ఉపరితల గాలులు కూడా వీచే అవకాశం ఉందని చెప్పారు. అలాగే బీహార్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్లలో భారీ వర్షాలు రానున్న 3 రోజుల్లో కురుస్తాయని వెల్లడించారు. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. మహిళలు, యువత, పేదలు, రైతుల అభ్యున్నతితోనే వికసిత్ భారత్ లక్ష్యాన్ని సాధించగలమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. అభివృద్ధి చెందుతున్న ద్వితీయ శ్రేణి నగరాల్లో గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్ జీసీసీలను ప్రోత్సహిస్తామని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. పరిశుభ్రతను ప్రతి ఒక్కరి జీవితంలో భాగం చేసుకోవాలని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు కోరారు.
ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.